సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిది అంటే, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, లేదనుకుంటే మన దగ్గరకు వచ్చే క్లయింట్స్, వీళ్ళు జనరల్గా బాధపడేది ఏంటంటే శత్రువులు గురుగారు నాతోటి బాగానే ఉండి కొన్ని రోజులు ఫ్రెండ్షిప్ చేసి శత్రువులుగా మారిపోయారు, లేదు అనుకుంటే అకాలంగా ఎలాంటి కారణం లేకుండా నాకు శత్రువులుగా మారిపోయి నాకు ప్రాణహాని కావచ్చు, లేదనుకుంటే నా ఇంటి పైన ఎలాంటి ప్రక్రియలు చేపించటము. సో దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే, ప్రతి శనివారం రోజు నైట్ మీరు పడుకునే ముందు అందరూ మీరు ఇక అన్నం తిన్నాం అంతా ఇంట్లో అందరూ పనుకుంటున్నాం అన్నప్పుడు ఇంట్లో లేడీ కానీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ చేయొచ్చు. ఒక మట్టి పాత్ర తీసుకోండి, దాంట్లో కొంచెం కర్పూరం వేయండి, కొన్ని పసుపావాలు, కొంచెం వామ దాంట్లో వేసి కాల్చేయండి. నా మీద కానీ నా ఇంటి మీద కానీ ఎలాంటి నరదృష్టి ఉండొద్దు, నాకు శత్రువులు ఎవరు కానీ నాకు ఉండొద్దు, నాకు అందరూ కూడా మిత్రులుగా ఉండాలి, లేదు అంటే నా శత్రువు ఎవడు ఉందా నా దూరం వెళ్ళిపోవాలి అని చెప్పి కోరుకొని అది ముట్టించేయండి. అది కాలుతున్నప్పుడే డోర్ పెట్టేసుకోండి, లోపలికి వెళ్ళి పనుకోండి. మార్నింగ్ మీరు ఎప్పుడైతే ఊడుస్తారో లేచి అప్పుడు అది తీసేసి ఇమీడియట్లీ బయట పడేయండి, మళ్ళీ డస్ట్బిన్ లేకండి. అంటే ఆ పాత్ర ఉంచుకోవచ్చు, ఆ కాలిన పొరట ఏదైతే ఉందో ఇంటి బయట ఇమీడియట్లీ ఎక్కడైనా పడేసేయండి. ఇది ఫస్ట్. సెకండ్ వచ్చేసి, మీకు ఎక్కడైనా మీ ఇంటి దగ్గర గ్రామ దేవత ఉంది అంటే ప్రతి నెలలో అష్టమి తిథి నాడు, ప్రతి నెల అష్టమి తిథి రోజు అమ్మకి ఏదైనా సాక పెట్టండి, కళ్ళు కానివ్వండి, లేదంటే లిక్కర్ ఏదో సంథింగ్ ఏదైనా సాక పెట్టండి, బెల్లం అన్నం నైవేద్యం పెట్టండి. నాకు శత్రుత్వం అనేది ఎవరు ఉండొద్దు, నాకు అందరు మిత్రుల్లాగా ఉండాలి, నీకు మనసులో ఏముందో కోరుకుంటూ ఆ గోధుమ గింజలు ఒక 5-6 అట్లా మీరు వెళ్తున్నప్పుడు బండి మీద ఎక్కడ కార్లో వెళ్తున్నారో అట్లా జల్లుకుంటూ జల్లుకుంటూ మీ వర్క్ ప్లేస్ దాకా వెళ్ళండి. బిజినెస్ అనుకుంటేనేమో బిజినెస్ దాకా ఒక్కొక్కటి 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 అక్కడ దాకా వేసుకున్నట్టయితే మన మీద ఎలాంటి ఆలోచన రాదు వాడికి. ఒకవేళ ఉన్న శత్రువులు ఉన్నా సరే కానీ మనకు దూరం వెళ్ళిపోతాడు. లేదు మన గురించి వాడు ఏదైనా చెడు చెయ్యాలి అని తలుసుకున్నా సరే కానీ మనకు భయం అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి రెమెడీస్ చేసి తప్పకుండా మీరు శత్రుబాధ నుంచి నివారణ పొందొచ్చు.